సంక్రాంతి సందర్భంగా గుంటూరులో ముగ్గుల పోటీలు నిర్వహిస్తున్నారు. మహిళలు పెద్ద సంఖ్యలో తరలి రావడంతో సందడి నెలకొంది. టీడీపీ గుంటూరు అధ్యక్షుడు డేగల ప్రభాకర్ ఆధ్వర్యంలో ఈ పోటీలు ఏర్పాటు చేశారు. అక్కడి నుంచి మా ప్రతినిధి సాంబశివరావు మరిన్ని వివరాలు అందిస్తారు. సాంబశివరావు, ముగ్గుల పోటీల్లో పాల్గొంటున్న మహిళల స్పందన ఏంటి?
సంక్రాంతి పండగ అంటేనే ఎంతో ఉత్సాహంగా ఉల్లాసంగా జరుపుకుంటారు. మహిళలు ముగ్గులతో పాటు గొబ్బెమ్మలు కూడా వేసుకుంటారు. ముఖ్యంగా చూసుకోవచ్చు మన గుంటూరు టీడీపీ నగర అధ్యక్షులు డేగల ప్రభాకర్ ఆధ్వర్యంలో ప్రస్తుతం ఇక్కడ ఆ ముగ్గుల కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నారు. ఇక్కడ ఎంతో మంది ఆ మహిళలు ఇక్కడ పాల్గొని ఆ స్వచ్ఛమైన చక్కనైన ఆ చక్కనైన ముగ్గులు వేశారు.
అంత మ్యాటర్ ఉందా బులెటిన్స్?
చూసుకోవచ్చు మొత్తంగా అందరినీ కూడా ఒక మహిళలందరినీ కూడా ఒక తాటిపైకి తీసుకొచ్చేసి పండగ పూట ఒక మన సంస్కృతి సాంప్రదాయాన్ని తెలియ చెప్పే విధంగా కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నారు. ముఖ్యంగా చెప్పండి ప్రభాకర్ గారు, ఎట్లా ఈ కార్యక్రమం ఎందుకు నిర్వహించారు?
ఇది యాక్చువల్గా సంక్రాంతి పండుగ అంటే హిందూ అందరూ కూడా అతి పెద్ద పండగ. ముఖ్యంగా ప్రతి ఒక్కరు కూడా అనేక రకాలైన పనుల్లో ఉన్నా కానీ సంక్రాంతి పండగకి మరి వాళ్ళ వాళ్ళ ఊర్లకు వచ్చేసి చక్కగా అందరూ కూడా కలిసిమెలిసి పిల్ల పాపలతోటి ఆనందదాయకంగా చేసుకునే పండగ. పూర్వీకుల నుంచి కూడా ఈ సంక్రాంతి పండగ అనగానే రైతులు ఎక్కువగా ఉండే ఇండియాలో, భారతదేశంలో ఆ రోజున పంటలన్నీ కూడా ఇంటికి వస్తాయి. వాళ్ళ యొక్క కష్టాలు పోయి ఆ పంటలు అమ్ముకొని దాని ద్వారా వచ్చే డబ్బులు పెట్టి చక్కగా ఆర్థిక పరిస్థితిని బట్టి వాళ్ళు వాళ్ళు కొత్త బట్టలు కట్టుకొని చక్కగా ఉండాలి. అందరూ కలిసిమెలిసి పిల్ల పాపలతోటి సుఖ సంతోషాలతో ఉన్నాం కాబట్టి సంక్రాంతి పండగ కూడా పేదలందరికీ కూడా ఇంటికి పిలిచి చక్కగా వాళ్ళ వాళ్ళకి ఏరు స్థాయి కొంది వాళ్ళకి పేదలకు కూడా ఈ ధాన్యం ఇవి ఇచ్చేసి అందరం కూడా బాగుండాలని చెప్పేసి చేసుకునే పండగ సంక్రాంతి పండగ. ఇటువంటి పండగ కూడా మేము కూడా దాన్ని ఆలోచించి ఈ పండగకి ముఖ్యంగా మహిళలు బాగా ఇష్టపడి భోగి మంటలు కానీ ఇట్లాగానే ముగ్గుల కార్యక్రమం అంటే వాళ్ళకి చాలా ఇష్టమైనది కాబట్టి ఆ ముగ్గుల్లో పోటీలు పెడితే చక్కగా వస్తారని చెప్పేసి ముగ్గుల పోటీల్లో వాళ్ళు వాళ్ళ టాలెంట్లు ఉపయోగించి వాళ్ళ టాలెంట్ ఉపయోగించి ఈ రోజున మరి అందుకనే ముగ్గుల పోటీలకి మేము పిలుపునివ్వడం జరిగింది. దానికి ఇంత ఎత్తున వస్తారని మేము అనుకోలేదు. నిన్న ఒక రోజు ముందే చెప్పాము. కానీ అందరూ కూడా మహిళలందరూ కూడా చాలా ఉత్సాహంగా పండగ వాతావరణంలో ఇక్కడికి వచ్చిన మహిళా మూర్తులు అందరూ కూడా అక్కచెల్లెళ్ళు అందరినీ చూస్తుంటే చాలా ఆనందదాయకం ఉంది. పండగ వాతావరణం ఇక్కడే ఉన్నట్టుగా ఉంది. సంక్రాంతి సంబరాలు బ్రహ్మాండంగా జరిగినట్టుగా ఉంది. ఎందుకంటే ముగ్గు వేయటం ఒక ఎత్తు, దాన్ని ఒక కాన్సెప్ట్గా హిందువులకి ఇప్పుడున్నటువంటి యువతరానికి పిల్లలకు కూడా తెలియజేయాలని చెప్పేసి మన సాంప్రదాయం మర్చిపోకుండా ఇప్పుడు ఈ ముగ్గును చూపిస్తే ఆ సాంప్రదాయం మనం ఎట్లాగున్నాం, మన పూర్వీకులు ఎలాగున్నారు, ఈ సంక్రాంతి పండుగ ఎందుకు వచ్చింది ఎందుకనేది పూర్తిగా ఒక కాన్సెప్ట్ చేసినటువంటి ఈ ముగ్గులు మహిళల యొక్క టాలెంట్ని మేము కూడా అర్థం చేసుకొని వాళ్ళకి ఏదైతే వాళ్ళ టాలెంట్ నిరూపించిన వాళ్ళకు ఏదైనా కానీ ఎక్కడైనా కానీ వాళ్ళ పనికి ఏదైనా కానీ ఒక బహుమతి ప్రకటిస్తే దానికి బాగుంటుందనే ఉద్దేశంతో మరి ప్రథమ బహుమతి, ద్వితీయ బహుమతిని, తృతీయ బహుమతిని మూడు బహుమతులు పెట్టి, కానీ మరి బహుమతులు రాని వాళ్ళు నిరుత్సాహపడతారని చెప్పేసి ఎంతమంది అయితే పాల్గొంటారో వాళ్ళకు కూడా బహుమతులు ఇవ్వడం జరుగుతుంది. ఏదో ఒక బహుమతి ఇవ్వాలనే ముఖ్య ఉద్దేశంతో ముఖ్యంగా మరి ఆంధ్రప్రదేశ్ లాంటి అన్నపూర్ణ లాంటి ఆంధ్రప్రదేశ్ని నాలుగున్నర సంవత్సరాల కాలం నుంచి ఈ వైఎస్ఆర్ పార్టీ శ్రేణులందరూ కూడా అన్యాక్రాంతం చేసి అకృత్యాలకి మరి ముఖ్యంగా అందరూ కూడా దారుణాల పరిస్థితి ఉంది. అవన్నీ కూడా పోయి ఈ రోజున ఈ సంక్రాంతి పండుగ రోజు శుభకార్యాలు జరగాలని చెప్పేసి, ఈ సంక్రాంతి పండుగ రోజు భోగ భాగ్యాలతో ప్రతి ఒక్కరు కూడా ఆనందంగా ఉండాలని చెప్పేసి ముగ్గులు పోటీకి వచ్చినటువంటి మహిళా మూర్తులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ చక్కగా ప్రదర్శించినందుకు, ముగ్గులు ప్రదర్శించినందుకు అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు.
మీరు చెప్పండి అమ్మా, ఎట్లా చూడొచ్చు అసలు సంక్రాంతి అంటేనే ఎంతో పల్లెల్లో కానీ పట్టణాల్లో కానీ చాలా అద్భుతంగా చేసుకుంటారు. ఈ రోజు ఈ కార్యక్రమం చూస్తా ఉంటే ఎట్లా తెలుగుదేశం ఉట్టిపడినట్టు అనిపిస్తుందా?
ఖచ్చితంగా అండి. భారత్ మాతాకి జై. ప్రపంచంలో ఉన్న ప్రతి తెలుగు వారికి కూడా ఈ రోజున మకర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఇది మన తరతరాల నుంచి వస్తున్న పండుగ. ఎందుకంటే మొదటి ధాన్యం జనవరి మాసంలో డిసెంబర్ నుంచి స్టార్ట్ అయ్యి ఇంటికి వస్తుంది. ధాన్యం ఇంటికి వచ్చిన తర్వాత అంతకు ముందు ఏంటంటే ఉన్నవాళ్ళు లేని వాళ్ళు అందరూ కలిపి చేసుకోవాలి. అంటే ఈ రోజు అంటే మనకి పట్టణాల్లోకి వచ్చి ప్రతి ఒక్కళ్ళు రోజు పండగలాగా తింటాలు, కొత్త బట్టలు అవి కామన్ అయిపోయినాయి. అప్పుడు అలా కాదండి, మూడు రోజుల పండగ. భోగి రోజు చక్కగా పొంగళ్ళు పెట్టుకుని, గొబ్బెమ్మలు పెట్టుకుని, అలాగే పండగ రోజు పెద్దవాళ్ళకి అందరినీ స్మరించుకుంటూ పెద్దవాళ్ళకి బట్టలు పెట్టుకుని ఇలా ఇన్ని కార్యక్రమాలు చేస్తూ కనుమ రోజు కలిసిమెలిసి ఉంటూ చివరికి మనకి మన సాంప్రదాయాల్లో ఒకటైన పశువుల పశువులకు కూడా పూజ చేసి ఆ రోజున వాళ్ళ ఇలాంటి వాళ్ళు డేగల ప్రభాకర్ గారు ఈ రోజున ఇక్కడ నగరాధ్యక్షులు తెలుగుదేశం పార్టీ నుండి ఇంత పెద్ద కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించడం, అంతకు ముందున్న మన సంప్రదాయాల్ని రాబోయే తరాలకు కూడా అందజేయాలి. పిల్లలకి ఇలాంటి వాళ్ళకి, ఇదిగో చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళందరికీ కూడా ఓహో సంక్రాంతి అంటే ఒక్కటే కాదు, గొబ్బెమ్మలు, ముగ్గులు, అలాగే గంగిరెద్దులు, ఇలా అనేక అనేక సమాహారంగా ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా రాబోయే భావితరాలకు తెలియజేయడానికి ఒక గొప్ప అవకాశంగా ఇలాంటివన్నీ మనం ఖచ్చితంగా చేస్తూ ఉండాలండి. పండుగలు, సంస్కృతులు, మన సంస్కృతులు సంప్రదాయాలు ప్రతి ఒక్కరికి తెలియజేసే విధంగా ఇలాంటివి రాబోయే రోజుల్లో ఇంకా ఇంకా జరుపుకోవాలి. ఈ రోజున తెలుగుదేశం పార్టీ నుండి కానీ జనసేన పార్టీ నుండి కానీ ప్రతి చోట కూడా సంస్కృతుల్ని కాపాడాలి అంటూ ఇలాంటి కార్యక్రమాలు అనేకం చేస్తూ వస్తున్నామండి. రాబోయే రోజుల్లో కూడా ప్రతి ఒక్కరికి మంచి జరగాలి. రైతు బాగుంటే దేశం బాగుంటుంది. ఇక్కడ ఈ సమాహారం మొత్తం మీకు కనబడుతుంది. రాబోయే రోజుల్లో కూడా ఇవన్నీ బాగా జరగాలంటే సంకీర్ణ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఇంకా బాగుంటుంది. ఇక్కడ ఉన్న మహిళా మనులందరి ఆకాంక్ష తప్పకుండా అది జరగాలని కోరుకుంటూ మరొకసారి ప్రభాకర్ గారికి, ఇక్కడికి వచ్చిన మహిళా సోదరి మనులందరికీ కూడా చేతులెత్తి నమస్కరిస్తున్నాం. ఎందుకంటే ముగ్గేయడం అంటే అంత ఈజీ కాదండి. మహిళలుగా మేము చెప్తున్నాం, ప్రతి ముగ్గు కూడా గొప్పే. ఇక్కడ ఫస్ట్ సెకండ్ థర్డ్ కాదండి, వేసిన ప్రతి ఒక్కరు కూడా గొప్ప వాళ్ళే. ఎవరికో ముగ్గురికి ప్రతి గేమ్ లో ఉంటుంది కాబట్టి ఫస్ట్ సెకండ్ థర్డ్ ఆ ప్రైజ్లు ఇవ్వడం జరుగుతుంది. దయచేసి అందరూ అర్థం చేసుకుని రాని వాళ్ళు తిట్టుకోవద్దని వేడుకుంటూ ధన్యవాదాలు. జై హింద్.
మీరు చెప్పండి, ఎట్లా ఈ పండుగను ఎట్లా?
ఇక్కడ చూస్తే గనక ప్రతి ఒక్కరు కూడా క్రియేటివిటీ, హార్డ్ వర్క్, కల్చర్ అన్ని కూడా ఆ పొంగేలాగా అనమాట. మన సంక్రాంతి కళ అంతా కూడా ఇక్కడే కనిపిస్తుంది. ఎక్కడ చూసినా కూడా చాలా కలర్ఫుల్ గా ఉంది. అంతా అసలు నిజంగా రావటం కూడా కన్నుల పండగలాగా ఉంది. పండగ అంతా కూడా ఇంకా ఎక్కువ వెలుగులంతా కూడా ఇక్కడే కనిపిస్తుంది.
సంక్రాంతి సందర్భంగా గుంటూరులో ముగ్గుల పోటీలు నిర్వహిస్తున్నారు. మహిళలు పెద్ద సంఖ్యలో తరలి రావడంతో సందడి నెలకొంది. టీడీపీ గుంటూరు అధ్యక్షుడు డేగల ప్రభాకర్ ఆధ్వర్యంలో ఈ పోటీలు ఏర్పాటు చేశారు. అక్కడి నుంచి మా ప్రతినిధి సాంబశివరావు మరిన్ని వివరాలు అందిస్తారు. ఎస్ సాంబ,
చూసుకోవచ్చు. అయితే మరి చక్కని ముగ్గులతో కూడా మహిళలందరూ కూడా అలరిస్తా ఉన్నారు. చెప్పండి అమ్మా, మీరు ఈ ఈ ముగ్గు ఎప్పుడు ఒక్క ఒక్కరే వేసారా మీరు ముగ్గు? అసలు ముగ్గులు వేయటం అంటే ఎట్లా? ఈ పండగ అంటేనే అసలు ముగ్గులు, అట్లాంటిది మీరు ఈ రోజు చక్కటి ముగ్గు వేసారు, ఏమనిపిస్తుందమ్మా?
అన్ని పండుగల కంటే పెద్ద పండుగ నాకు తెలిసైతే కనుక సంక్రాంతి ధనుర్మాసం అనుకుంటున్నాను. ఇది నెల మొత్తం చేసుకునే పండగ. నెల పట్టిన దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళు ఇంటి ముందు సాయంత్రం అయితే చాలు, పొద్దున్నే వేసే వాళ్ళ కల్చరే మర్చిపోతున్నారు అనుకోండి. ఇంకా సాయంత్రం కూడా ముగ్గులు వేయటము, లేదంటే పొద్దున కూడా ముగ్గులు వేయటము, నెల మొత్తం వాళ్ళు ముగ్గు బాగేశారు, నేను ముగ్గు బాగేశాను, ఈ పోటీలతోటి. ఇక్కడ పోటీలనే కాదు, పల్లెటూరులో ఎక్కడ చూసినా అమ్మ వాళ్ళ ఇంటి ముందు బాగేశారే, వీళ్ళ ఇంటి ముందు బాగేశారే, పోటీతత్వం బాగుంటుంది. ఇప్పుడు అది ఎంత మర్చిపోయి సిటీలో ఏంటంటే దగ్గర దగ్గర ఇళ్ళు అయిపోయి, చిన్న చిన్న రోడ్లు అయిపోయి, ట్రాఫిక్ పెరిగిపోయి, పొల్యూషన్ పెరిగిపోయి, ముగ్గులు వేయడానికి కూడా ప్లేసెస్ లేవు, స్టిక్కర్స్ ఇవే సరిపోతుంది. ఇలాంటి సందర్భంలో ఇలాగా మన టీడీపీ డేగల ప్రభాకర్ గారు ఇలాగ ముగ్గులు పోటీ పెట్టి మన కల్చర్ ని జనానికి తెలియజేయడం కూడా చాలా సంతోషంగా ఉంది మాకు లేడీస్ అందరికి కూడా. అట్లాగే నేను ఈ ముగ్గులో వచ్చేసి ఏం కాన్సెప్ట్ చూపించానంటే ధనుర్మాసం చూపించానండి. ఆ చిన్న పిల్లలకి ఇప్పుడు వచ్చే ట్రెండ్ వాళ్ళకి పండగ అంటే ఏంటి, పండగలో ఇట్లా గంగిరెద్దులు వస్తాయి, తర్వాత మేళాలు ఉంటాయి, తర్వాత నవధాన్యాలు ఇంటికి వస్తాయి, అట్లాగా ప్రతిదీ పిండి దంచుకొని చేసుకోవాలి. అందరూ మర వస్తుంది, మరలు ఎందుకండి, చక్కగా దంచుకుంటే ఎంత బాగుంటాయి అరిసెలు. సంవత్సరానికి ఒక్కసారి చేసుకున్న అరిసెలు చక్కగా అందరూ అరిసెలు దంచుకొని చేయించుకోవచ్చు. ఎన్నో డబ్బులు ఖర్చు పెడుతున్నాం, ఒకసారి దంచుకుంటే ఏం పోతుంది. అదొకటను ధాన్యం ఇంటికి వస్తుందని కూడా అన్ని నవధాన్యాలు కూడా ఇట్లాగా బళ్ళ మీద వస్తాయి కదా, ఎద్దుల బళ్ళ మీద. పొల్యూషన్ ట్రాక్టర్లు ఇవే వస్తున్నాయి మనకు. చక్కగా ఇవి ఎద్దులతోటి వచ్చినప్పుడు ఎంత బాగుంటుంది సంస్కృతి, మన సంప్రదాయాలు. చక్కగా ఇట్లాగా ఇంట్లో వండుకుంటే ఎంత సంప్రదాయంగా తినటానికి కానీ, అరే మనం అంటే ఈ సంవత్సరం కుదిరింది, నెక్స్ట్ ఇయర్ కుదరలేదు, ఇట్లాగా ప్రతిదీ కూడా ట్రెడిషనల్ గా ఎంత బాగుంటుంది. ఆ ట్రెడిషనల్ మొత్తం మిస్ అవుతున్నారు. ఇప్పుడు వచ్చే వాళ్ళకి ఏమైనా కొనుక్కున్నామా, తిన్నామా, మన జాబ్కి వెళ్ళిపోయాం, ఇట్లాగా నడుస్తుంది ప్రపంచం అంతా. అలా కాకుండా మన ప్రతి పండగకు కూడా రియాలిటీగా ఈ మిషనరీ మిక్సీలు ఇవన్నీ కాకుండా చక్కగా న్యాచురల్ గా చేసుకొని ఫెస్టివల్ న్యాచురల్ గా చేసుకుంటే మన బంధుమిత్రులందరితో కలిసి చేసుకుంటే బాగుంటుంది. ఇద్దరు చుట్టాలు వస్తే ఇంకా రెండు రోజులు ఉండను అనేవాళ్ళు. ఇప్పుడు ఆ చెప్పులు దాచిపెట్టేవాళ్ళు అసలు చక్కగా వెళ్ళొద్దు ఇంకా వెళ్ళొద్దని. ఇప్పుడు ఏం లేదు, మేము వెళ్ళిపోయి మాకు బిజీ అండి. అసలు పెళ్ళి అంటే శుభలేఖ ఇంటికి తీసుకెళ్ళేవాళ్ళు, ఇప్పుడు అది కూడా లేదు. ఆ వస్తున్నారా వాట్సాప్, నేను వాట్సాప్ లో పెట్టనండి మెసేజ్, ఇదే అయిపోతుంది. అట్లా ఉంటుంది ఇట్లా ట్రెండ్ అనేది. అలా కాకుండా సంప్రదాయబద్ధంగా మళ్ళీ నేచురల్ గా గతంలో ఎలా ఉన్నాం అలా వెళ్తే ఇంకా బాగుంటుందని నేను కోరుకుంటున్నాను. ఈ పొల్యూషన్ ఇవన్నీ లేకుండా కూడా చక్కగా ఈ బ్యాటరీ ఓ సంథింగ్ ఏ వస్తాయి అవన్నీ కూడా యూజ్ చేసి మన ప్రకృతిని కాపాడుకుంటే మనం మనమే కాపాడుకున్న ప్రకృతిని, చెట్లను పెంచుకుంటూ ఇలా రియాలిటీగా ఉంటే బాగుంటుందని నా అభిప్రాయం.
మీరు మీరు చెప్పండి అమ్మా, ఎట్లా ముగ్గులు పోటీలు?
చాలా హ్యాపీగా ఉంది. ఏ అమ్మాయి చెప్పినట్టు, ఆ అక్క చెప్పినట్టు వాట్సాప్ లో ఇవ్వకూడదు పెళ్లి కార్డు, ఎందుకంటే ఫీల్ అవుతారు. ఇంటికెళ్ళి ఇయ్యాలి పెళ్లి కార్డు అంటే. ముగ్గు అంటే రైతులు ధాన్యాలు ఇంటికి వస్తాయి. చాలా హ్యాపీగా ఉంది ఇట్లా ముగ్గులు పోటీ. సిటీలో అపార్ట్మెంట్ ముందులో అసలు ముగ్గు వేయటమే మర్చిపోతున్నారు. ముగ్గు అంటే ఫ్యాషన్ అయింది, స్టిక్కర్ తెచ్చి అతికిస్తున్నారు. పల్లెటూరులో పెద్ద పెద్ద ప్లేస్లు ఉంటాయి, ముగ్గులు బాగా వేస్తారు. సాయంత్రం అయితే రథం అని, ముగ్గులని, నవధాన్యాలని దంచి చేసుకుంటే అరిసెలు సూపర్ ఉంటాయి. మిక్సీలో పడితే ఇంకా ఒళ్ళొచ్చేసిద్ది, అంతే, ఏం లేదు, రుబ్బురోల్లాగా అయిపోతాం. అట్లాగా దంచి చేసుకుంటే మనకు ఒక ఎక్సర్సైజ్ లాగా ఉంటుంది. చాలా హ్యాపీ,
పండగ పూట ఇట్లా అందరు కలిసి ఆ సంతోషంగా ఉంటే ఎంత బాగుంటుందమ్మా. ఇట్లా ముగ్గులు వేసుకుంటా ఆ ఎట్లా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఉంటుంది. స్వీట్ మెమరీస్, చిన్నప్పుడు వేసిన స్వీట్ మెమరీస్ గుర్తుకొస్తాయి. పదమూడేళ్ళకి ఓనీలు వేసుకొని అట్లా వేసి జాబ్కి వెళ్ళే వాళ్ళం కూడా ఇట్లా ముగ్గులు పోటీ లేడీస్ అందరం చూస్తే ఒక తిరునాళ్ళలాగా ఉంది. శతమానం భవతిలో చెప్తాడే అట్లాగుంది. Very nice.
చూడొచ్చు మొత్తంగా అందరూ ఎంతో సంతోషాన్ని వ్యక్తం చేస్తా ఉన్నారు. ఆ పండగ అంటే అందరూ కలిసి మెలిసి ఉండాలి. ఇట్లా ముగ్గులు సంక్రాంతి పండగ రోజు ఆ ముగ్గులు వేసి అందరూ మంచి వాతావరణంలో కలిసిమెలిసి ఉంటే ఎంతో బాగుంటుంది. అందరు టెక్నాలజీ టెక్నాలజీ మారింది కానీ మనం మన సంస్కృతులు మారకూడదు అని చెప్పేసి కూడా ఇక్కడ చెప్తా ఉన్నారు. ఇక్కడైతే చాలా అంటే ఇక్కడ మొత్తం మహిళలంతా వచ్చి చక్కటి ముగ్గులతో ఈ గ్రౌండ్ లో అంతా అలరించారని చెప్పుకోవాలి. సంక్రాంతి పండగ అంతా కూడా ఈ గుంటూరులోని ఉన్నటువంటి గ్రౌండ్ లోనే ఉంది. ఇది ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి. Over to studio.